మహాదేవుని యొక్క పరమ పవిత్రమైన బ్రహ్మోత్సవములలో భాగంగా కొట్నాల ఉత్సవం జరుగుతూ ఉంటుంది. తద్వారా స్త్రీలకి చక్కని సంతానం కలుగుతుంది అనేటువంటి ఒక దివ్యమైన సంకేతం మనకి మన పురాణ ఇతిహాసాలు చక్కగా ఇస్తూ ఉన్నాయి. తదుపరి విశేషమైనటువంటి వసంతోత్సవం చేసుకుంటారు. ఆ పార్వతీ పరమేశ్వరులు అన్యోన్య దాంపత్యానికి చిహ్నముగా దివ్యమైన వసంతోత్సవాన్ని ఇలా భక్తులందరూ కలిసి జరుపుకోవటం అనేటువంటిది బ్రహ్మోత్సవములలో దివ్యమైన భాగంగా అందరూ ఆచరిస్తారు. ఆ తదుపరి పరమశివుని యొక్క దివ్యమైన రథోత్సవం సుమారుగా మధ్యాహ్నం పన్నెండు గంటలకి బయలుదేరుతూ ఉంటుంది. పరమశివుడు దివ్యమైన దేవేరులతో కలిసి భక్తులందరినీ ఆశీర్వదించడానికి స్వయంగా తానే ఈ భూమిపైన తిరుగుతూ చరమూర్తిగా ఉత్సవమూర్తుల రూపంలో పరమశివుడు దర్శనమిస్తూ ఉంటాడు. తద్వారా మనందరం కూడా ఆ పరమశివుని యొక్క దివ్యమైన అనుగ్రహానికి పరిపూర్ణమైన కరుణా కటాక్షము ద్వారా మనం ఆశీస్సులు అందజేసుకుని ఆ భగవంతుని యొక్క దివ్యమైన అనుగ్రహాన్ని పొందవచ్చును. ఆ తదుపరి పవిత్రమైన చివరి ఘట్టానికి వచ్చేసాము. చండీశ్వర స్నానం, త్రిశూల స్నానమని అంటారు. ఈ త్రిశూల స్నానం ఎవరైతే ఆచరిస్తారో వారికి పరమశివుని యొక్క దివ్యమైన అనుగ్రహం సదా ఎల్లవేళలా ఉంటుంది అని చండీశ్వరుడు స్వయంగా అర్చక స్వాముల వారు దివ్యమైన చండీశ్వరుని యొక్క దివ్యమూర్తిని శిరస్సుపై ఉంచి ఆ జలమును వేద మంత్రముల చేత అవభృత స్నానము చేత చక్కగా మన మీద ప్రోక్షణ చేస్తారు. తద్వారా ఎవరైతే ఆ చండీశ్వర స్నాన తీర్థాన్ని అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాపక్షయకరం శ్రీ చండీశ్వర దివ్య పరమ పవిత్ర పాదోదకం పావనం శుభం అని స్వీకరిస్తారో వారి జన్మ ధన్యమవుతూ ఉంటుంది. ఈ విధముగా నవాహ్నిక దీక్షతో పరమశివుని యొక్క దివ్యమైన ఉత్సవములు ముగిస్తాయి.